ఇప్పుడు ఇంతగా మాట్లాడుతున్నారు కదా ఈ రోజున వర్షపెట్టి సిరీస్ ఆఫ్ స్టోరీస్ డైలీ బ్యానర్ ఐటమ్స్ ఈనాడులో వస్తున్నాయి ఏంటంటే నీ భూమి నీది కాదు పోయింది ఇంకా దానికి ఏదో హెడ్డింగ్లు బ్యానర్ హెడ్డింగ్లు అన్ని పెడుతున్నారు వాళ్ళ దాంట్లోనే ఈ మధ్య నాలుగైదు నెలల క్రితం ఎప్పుడో వచ్చినట్టుంది వాళ్ళ ఈనాడు ఈటీవీ వాళ్ళది ఏదో ఉన్నట్టుంది యూట్యూబ్ యూటీవీ మన అన్నదాత దీనికి సంబంధించినంతవరకు ఒకసారి అది పెట్టుమా లో గాని భూ యజమానులకు భద్రత కల్పించే టైటిల్ గ్యారెంటీ చట్టం భవిష్యత్తులో రాబోతోంది ఆంధ్రప్రదేశ్ లో ఇప్పటికే కూడా మీకు భూమి ఉంటే అది పట్టాదారు పాస్ పుస్తకంలో కానీ నమోదై ఉంటుంది ప్రస్తుత విధానంలో ఒక్కోసారి భూమి ఉన్న సరైన పాస పుస్తకాలు లేక లేదా ఇతర హక్కు పత్రాలు లేక రికార్డులో లో సరైన వివరాలు నమోదు కానందువల్ల ఇబ్బందులు పడుతున్నారు కానీ కొత్త చట్టాన్ని అనుసరించే భూమి హక్కుదారులు తమ వివరాలను నమోదు చేయించుకోవలసి ఉంటుంది టైటిల్ రిజిస్టర్ లో ఎవరి పేరుండే ఆ వ్యక్తిని భూ యజమానిగా పరిగణించి ప్రభుత్వం ఆ భూమికి గ్యారెంటీ కల్పిస్తుంది టైటిల్ గ్యారెంటీ చట్టం పూర్తి వివరాల గురించి హైదరాబాద్ కి చెందిన ప్రముఖ భూ చట్టాల నిపుణులు ఏ సునీల్ కుమార్ గురించి తెలుసుకుందాం అంతేకాదు ఈ రికార్డులో ఉన్న వివరాలపడి గవర్నమెంట్ గ్యారంటీ ఇస్తారు ప్రభుత్వ హామీ ఉంటుంది కాబట్టి ఆ లెజిస్టోర్ లో మన పేరొచ్చిన తర్వాత కూడా ఏదన్నా కష్టం కష్టం కలిగి ఆ భూమి మీద హక్కు తోలుకోవాల్సి వస్తే కనుక ఇన్సూరెన్స్ డబ్బులు వస్తాయి అని టైటిల్ ఇన్సూరెన్స్ అంటారు ఈ రోజున మనం ఒక ఇస్తాం ఆ కారు బైక్ మన క్రమం ఉన్నా మన తప్పుగా వేసుకునే నష్టం జరిగితే ఇన్సూరెన్స్ కంపెనీ వాళ్ళు కొన్ని డబ్బులు చెల్లిస్తారు కానీ మన జీవితాంతం కష్టపడే డబ్బులతో ఓ ప్లాట్ ఇంత పొలము కొనుక్కుంటే ఒకవేళ అది చుట్టూలో ఉండిపోయింది ఆ తర్వాత తెలుస్తారని ప్రభుత్వ పొమ్మని ఆ తర్వాత తెలుస్తారని అసైన్మెంట్ పొమ్మని లేదా డబ్బు రిజిస్ట్రేషన్ జరిగింది ఏదైనా నష్టం జరిగితే కొంత డబ్బులు మొత్తం మనం కొద్దిగా కొనుక్కోవాలని చూస్తారు కానీ తల్లిదండ్రుల వ్యవస్థ కనుక ఉండి మన రైతులకి ఏమైనా ఇబ్బంది కలిగితే ఎట్లాంటిది రామయ్యారావు మీదే బహుశా మాకు దొరికిందని తెలిసినట్టుంది తీసేసినట్టు ఇప్పుడు యూట్యూబ్ నుంచి ఇప్పుడే చలివించినారు ఎంత ఎంసెప్ అయింది ఇప్పుడేనా ట్వంటీ మినిట్స్ ఉప్పు ఉప్పు వీళ్ళకి దొరికింది వైఎస్ఆర్సిపి వాళ్ళకని లేదా తీసు డౌన్లోడ్ చేసినా వాళ్ళు ఇస్తాం దాని స్క్రీన్ షాట్ కూడా తీసినట్టున్నాగా స్క్రీన్ షాట్ ఉందా స్క్రీన్ షాట్ ఇక్కడ ఇదే లింక్ సరే నేను స్క్రీన్ షాట్ ఇవ్వను ఓకే సర్లే మళ్ళీ ఉందిలే మళ్ళీ పంపిస్తాం మీకు అందరికీ ఇస్తాం సో ఇప్పుడు ఏమైంది వీళ్ళకి తెలిసిన అలవాటు వీళ్ళకి మామూలుగా ఆ రోజు చంద్రబాబు నాయుడు కూడా ఆరు వందల ఏడు వందల హామీలు ఇచ్చినాడు ఇట్లా పెడతాడు అట్లా లేపేస్తాడు ఈ పెద్ద ఆయన ముసలాయనకు రామోజీరావుకి ఇప్పుడు తెలిసినట్టుంది ఇమ్మీడియట్ పీకేసినాడు నోరు తెరిస్తే అబద్దాలు అబద్ధాల్లో కూడా ఎవరికి హామీ అయితే ఉన్నాను కోసం లేదా రాజకీయం కోసం ఏదో మాట్లాడుతున్నారంటే ఉన్నాకోసం ప్రజలకు సంబంధించినంత వరకు వాళ్ళ ఆస్తిపాస్తులకు వాళ్ళ ఆలోచనల్లోనూ వ్యవస్థల మీదే నమ్మకం పోయేలాగా భయం పుట్టేలాగా విష ప్రచారం చేయడం అనేది అంతకంటే ఘోరం పాపం వేరే ఉంటుందా నేను స్ట్రెయిట్ స్ట్రైట్ అందరినీ వీళ్ళనే అడుగుతున్నాను